ఇదంతా జరీ బార్డర్, కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది ఓవరాల్గా నిజానికి.
జరీ బార్డర్,
సో పళ్ళు పార్ట్ మనకి
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. కథాన్ అంటే మన వాళ్ళకి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది కదా.
చాలా. అవునవును.
ఓకే, నైస్.
పళ్ళు పార్ట్ వచ్చేసి వీవ్ వచ్చేసింది కంప్లీట్గా. ఇది గోల్డెన్ వీవ్ వచ్చింది కంప్లీట్గా.
చాలా క్యూట్ ఉందండి చీర. అంటే బార్డర్ కూడా ఇలా చూడండి, ఇలా ఒక సింపుల్ లైట్ టిష్యూ ఇచ్చారు. గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చేసి ఈ పోల్కా గోల్డెన్ బూటీస్ ఇక్కడంతా కూడా ఇలా బార్డర్ వచ్చేసింది. క్యూట్ ఉంది కలర్ కాంబినేషన్ అది. ఓకే
ఇది పళ్ళు,
ఓకే, క్యూట్ ఉంది.
ఇది లైట్ వెయిట్
లైట్ వెయిట్ కదా, బాగుందండి, చాలా బాగుంది చీర.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఫీల్ అవ్వండి తెలుస్తుంది అది.
యా, లిటిల్ షార్ట్ పళ్ళు.
డోలాలో మనకి కంప్లీట్గా బాందిని ప్రింట్స్ ఇచ్చారు.
ఓకే, యా, ఇది మిక్స్డ్ లాట్లో హాఫ్ sarees చేయించడానికి, హాఫ్ లంగా జాకెట్లు పిల్లలకి బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది. హాఫ్ sarees కి బాగా వెళ్తున్నాయి. అవునవును అవును.
హాయ్ అండి. వీవింగ్ మిస్టేక్స్ are చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉండే చీరలు అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. మనకి ఇది Maguva's Vastranidhi అనేసి వనస్థలిపురంలో రేణు గారు చాలా ప్యాషనెట్గా చేస్తున్నారండి. చాలామంది చేస్తారు, కాకపోతే దీని దగ్గర వెరైటీస్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. అంటే వీటిల్లో కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ లాట్ sarees తీసుకొస్తారు. వాటిల్లో ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ the best ప్రైజెస్లో ఇస్తారు. అందుకే ఎప్పుడు ఇక్కడ క్రౌడ్ ఉంటారు. ప్లస్ ఎవ్రీ 2 డేస్కి కూడా తను న్యూ స్టాక్ యాడ్ చేస్తూనే ఉంటారండి. వనస్థలిపురంలో మీకు వీడియో కాల్ కుదిరితే ఇవ్వగలరు. మీరు విజిట్ అవ్వండి, క్వాలిటీని ఫీల్ అవ్వచ్చు. The best ప్రైజెస్లో ఉన్నాయి. 1200 రేంజ్లో కూడా మంచి కలెక్షన్స్ చూపించాను. 2900లో చూపించిన వెరైటీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అంటే వచ్చే శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ మిస్టేక్స్ ఉండేటివి అసలు ఎక్కడ మనకు కనిపించవు, వాళ్ళు ఫిల్టర్ చేసేస్తారు. అలా బాగా ఏదైనా ఉంది హోల్ అంటే కనుక అది పక్కన పెడతారు. ఎవరైనా బై ఆ రిక్వెస్ట్ మాత్రమే అవి ఇస్తారు తప్ప మీరు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా రకాల ట్రెండింగ్ వెరైటీస్ మనకి ఇప్పుడు షోరూమ్స్లో ఉండే వెరైటీస్ కూడా ఇప్పుడు తన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వీడియో మొత్తం చూడండి, వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి ఈ పర్టికులర్ వీడియోని అయితే డెఫినెట్గా మీ లవ్డ్ వన్స్ లేడీస్ అందరికీ కూడా షేర్ చేయండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. Maguva's Vastranidhiలో రేణు ఉన్నారు. హాయ్ రేణు, మీ స్టాక్ అసలు చాలా బాగుంటుంది, ఎప్పుడు మీ Shop క్రౌడ్గానే ఉంటుంది.
హలో అండి, thank you. అవునవును, మంచి రివ్యూస్ వచ్చాయండి Bsmart నుంచి, చాలా మంది వచ్చారు మాకు లాస్ట్ వీడియో నుంచి. హోల్సేల్ కూడా తీసుకెళ్లారు.
ఓ గ్రేట్. సో ప్రజెంట్ అయితే మన దగ్గర అంతా బెనారసీ ఐటమ్ ఏమేమి ఉన్నాయి?
బెనారస్ ఐటమ్ అన్ని బెనారస్లో ఆల్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయన్నమాట.
మోడల్ సిల్క్.
అండ్ మన దాంట్లో హైలైట్ పార్ట్ ఏంటి అంటే modal silk.
Okay
modal silk నార్మల్గా అయితే 4000 వర్త్ ఉంటుంది కదా, మన దగ్గర చిన్న చిన్న మిస్ప్రింట్స్ తోటి 1750లో ఇస్తున్నాము.
ఓకే, అదే.
కమింగ్ వీక్లో ఫుల్ స్టాక్ ఉంటుంది మన స్టోర్లో.
ఓ గ్రేట్. స్టైలిష్ ఉంటాయి అవి, ఫ్యాషనబుల్గా అజ్రక్ ప్రింట్స్ తోటి అలా.
చాలా చాలా చాలా.
సో ఇప్పుడైతే లైక్ ఇవన్నీ weaving mistakes or misprints or lot,
అంతే, lot, mixed lots.
mixed lots అంటే మంచి క్వాలిటీ అయితే ఉంటుంది తన దగ్గర.
మంచి క్వాలిటీ, డ్యామేజెస్ ఉండవండి మన దగ్గర. ఒకవేళ డ్యామేజెస్ ఉన్నా మేము ఇవ్వము అలాంటి sarees. ఆన్ రిక్వెస్ట్ తప్ప మేము ఇవ్వము ఆ sarees.
సో హ్యాపీగా తీసుకోవచ్చు ఆన్లైన్లో వాళ్ళు కూడా.
అవును అవును అవును.
చూద్దామా? ఫస్ట్ ఇదేంటండి?
ఇది మీకు టస్సర్ బేస్లో కాశ్మీరీ ఎంపోరియం అనమాట. నార్మల్గా వీటిల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి. డోలా బేస్ వచ్చేసి 2500 వర్త్ ఉంటుంది. ఇది tussar base 2900 sale చేస్తున్నాము. ఇలా
ఓపెన్ చేద్దామా? వీటిలో కలర్స్ డిజైన్స్ మారుతూనే ఉంటాయి కదా?
మారుతూ ఉంటాయి.
ఓకే, ఇది tussar based Kashmiri emporium sari. మీకు వెనకాలంతా వీవింగ్ కూడా ఇలా వచ్చేస్తుందండి ఈ విధంగా. ఇది థీమ్ బేస్డ్ ఉంటుంది. కలర్స్ అన్ని బ్రైట్ కలర్సే వస్తాయి. అండ్ దీని పళ్ళు పార్ట్ హైలైట్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా?
మీకు కంప్లీట్ వీవ్ ఉంటుంది.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉండొచ్చండి అప్రాక్స్?
చాలా ఉంటాయి. అంటే సేమ్ డిజైన్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదండి వీటిల్లో. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ యాడ్ అవుతూ ఉంటాయి మన దగ్గర.
ఎలా అండి, విజిట్ అవుతున్నారా, ఆన్లైన్ కొంటున్నారా?
రెండు ఉన్నాయి. మేము ఇంకా ఆన్లైన్ సర్వీస్ ఎక్కువ ప్రొవైడ్ చేయలేకపోతున్నాం, స్టాఫ్ తక్కువ ఉన్నారు మనకి.
ఓకే, <laughs> ఎంతండి ఇది ఇప్పుడు?
ఇది 2900 టస్సర్ బేస్ ఇది.
ఓకే, సో జనరల్గా 5-6 వేలల్లో అలా ఉంటాయి కదా.
5 ఎబో ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ?
Shipping charges 70 rupees per sari.
Okay,
Next sari వచ్చేసి మీకు గాజీ సాటిన్ వస్తుంది.
మీరు వేసుకొని చూపిస్తారా?
Sure sure.
Yeah.
Ghazi satin sarees అండి. ఇవంతా మీకు 6 ఎబో ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ ప్రైస్ బయట. దీంట్లో చాలా అంటే సేమ్ ప్యాటర్న్ అయితే ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అలా.
ఫ్యాబ్రిక్లో వేరే ఇలాంటి వీవ్స్ అంతా వేరు వేరుగా వచ్చే కలెక్షన్ ఉంటాయి. ఒక్కొక్క లాట్లో ఒక్కొక్కలాగా వస్తాయి.
అవును.
సో
దీని పళ్ళు పాట వచ్చేసి మంచి
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కొంచెం డిజైనర్ లుక్తో వస్తుంది. మంచిగా ఏదైనా ప్యాటర్న్ నెక్ పెడితే అదిరిపోయింది. కలర్ డిజైన్ బాగుంది. ఎంతండి ఇది?
ఇది 2900.
Okay, cute. Next design అండి. ఇది కూడా బనారసీలోనే, ఇది టిష్యూలో.
టిష్యూ, కతాన్ టిష్యూ వస్తుంది.
ఓకే, అంటే యా, కథాన్ అంటే మన వాళ్ళకి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది కదా.
చాలా. అవునవును.
ఓకే, నైస్.
పళ్ళు పాట వచ్చేసి వీవ్ వచ్చేసింది కంప్లీట్గా.
ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి బార్డర్ వచ్చింది.
ఓకే అండి, మంచి కలర్ డిజైన్ కూడా బాగుంది.
ఇవి ఏంటి అంటే ప్యూర్ ఐటమ్ అండి. ఇవి కొంచెం క్వాలిటీ ఎక్కువగానే ప్రైజింగ్ కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఎందుకంటే క్వాలిటీ ఉన్న చోట ప్రైజింగ్ ఎక్కువగానే ఉంటుంది.
మీరు ఎప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను అంటే ఇదేదో వీవింగ్ మిస్టేక్స్, మిస్ ప్రింట్స్ ఏదైనా లాట్ సర్క్ అయినా కూడా ఆ క్వాలిటీ ఉండడం వల్ల యూఎస్ వాళ్ళు చాలామంది బల్క్ పర్చేజులు తీసుకుంటున్నారు.
క్వాలిటీ అవును, కనెక్ట్ అవుతున్నారు. అవును,
అదైతే నిజంగా నిజమండి. అన్నీ కాకుండా లైక్ ఫిల్టర్ చేస్తారు.
యాహ్!
నేనైతే ఒప్పుకుంటున్నానండి, నా దగ్గర ప్రైజింగ్ ఉంటుంది. ఎందుకు అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇందులో 3 గ్రేడ్స్ ఉంటాయండి. మీతో ఆల్రెడీ చెప్పాను కదా, A grade, B grade, C grade అని.
అవును.
నేను ఓన్లీ ఏ గ్రేడ్ మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాను.
హ్మ్.
బి అండ్ సికి వెళ్ళిపోయామంటే డ్యామేజెస్ ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్.
వీటిలో డ్యామేజెస్ చాలా, ఇప్పుడు 100%లో 80% వీవ్ మిస్టేక్స్ అలా లైట్గా వస్తాయి, 20% డ్యామేజెస్ వస్తాయి కదా, వాటిని తీసి పక్కకు పెట్టేస్తాం మేము.
హ్మ్. హ్మ్. ఈ చీర కూడా క్యూట్ ఉంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో బిఫోర్ మనం గాజీ సాటిన్ ఉంది కదా,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి కదా! ఇదిగోండి.
సేమ్ గాజీ సాటిన్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట.
హుహు.
ఇది గోల్డెన్ వీవ్ వచ్చింది కంప్లీట్గా.
చాలా క్యూట్ ఉందండి చీర. అంటే బార్డర్ కూడా ఇలా చూడండి. ఇలా ఒక సింపుల్ లైట్ టిష్యూ ఇచ్చారు. గోల్డెన్ జరీ బార్డర్ ఇచ్చేసి ఈ పోల్కా గోల్డెన్ బూటీస్. ఇది గోల్డ్, సిల్వర్ రెండు ఉన్నాయా అండి మన దగ్గర?
వీటిలో ఉన్నాయి.
ఓకే. ఎంత పడుద్ది ఇప్పుడు ఈ చీర?
ఇది కూడా 2900.
ఎక్సలెంట్ ఉందండి అసలు. ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుందండి ఈ చీర?
కట్టేసుకోవచ్చు అండి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్ వెళ్ళొచ్చు.
దగ్గర నుంచి పెద్ద ఈవెంట్ వరకు కట్టొచ్చు. బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది. జస్ట్ 2900. కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
900. ఇందులో సేమ్ ఉండవు, బట్ చెప్పాను కదా అవంతా సేమ్ స్టాక్.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏదైతే ఉందో
ఇవి కదా కొంచెం సిమిలర్గా ఇది ఒక డిజైన్ ఉంది. ఇక్కడ ఉన్నాయి చూడండి ఈ ప్యాటర్న్లో ఇలాగా మంచి కలర్ ఆప్షన్స్తో ఉన్నాయి. మీరు విజిట్ అయినప్పుడే చూడాలండి, వీళ్ళకి వీడియో కాల్ కూడా కుదరకపోవచ్చు కదా.
చాలా ప్రాబ్లం అయిపోతుంది వీడియో కాల్స్ అరేంజ్ చేయాలి అన్న.
<laughs> ఓకే.
కంప్లీట్. ఇది కూడా మీకు అంత ప్యూర్ ఐటమే చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా అండి. ఇది నార్మల్గా అయితే 6 అబవ్ ఉంటుంది ఈ శారీ.
ఓకే. ఓకే. మీనాకారి.
మీనా వీవ్ వచ్చేసింది మనకి.
ఇక్కడంతా కూడా ఇలా బోర్డర్ వచ్చేసింది. క్యూట్ ఉంది కలర్ కాంబినేషన్ అది. ఓకే.
ఇది పళ్ళు.
ఓకే. ఎంతండి ఈ చీర?
ఇది కూడా 2900. మీకు ఓన్లీ ఈసారి ప్రీమియం మీద ప్రీమియం క్వాలిటీ ఫోకస్ చేశానండి, అందుకే.
అంటే రిసెప్షన్స్కి అలా కట్టుకోవచ్చు, సంగీత్స్ ఈవెంట్స్కి ఇలా.
అవును, కట్టుకోవచ్చు.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలర్ యాక్చువల్లీ. ఆ మీనా వర్క్ కూడా బాగా కనిపిస్తుంది ఆర్గాన్జా మీద.
అవును,
ఆర్గాన్జా రిచ్నెస్ ఉంటుంది కదా.
అవును, ఆ క్లాస్ లుక్ వచ్చేస్తుంది.
యా. సో అది కూడా 2900 ఓన్లీ. ఓకే.
ఎందుకు మేము ఇప్పుడు ప్రీమియం మీద ఫోకస్ చేశాను అంటే అప్కమింగ్ శ్రావణ మాసం ఉంది కదా, సో శ్రావణ మాసం అంటే ఎవరైనా sarees పెట్టుకుంటారు కదా, వాళ్ళ కోసం.
అవును. యా.
వీవింగ్ మిస్టేక్ sarees ఉన్నాయి ఎలా పెట్టుకోవాలి అనుకుంటారు, బట్ చాలా sarees లో అసలు మీకు ఆ డ్యామేజెస్ కనిపించవండి. మేము మిక్స్డ్ లాట్స్ కూడా తీసుకుంటాం అనమాట, సో that మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే. చాలా ఫాల్ ఉందండి. ఏంటిది మెటీరియల్?
ఇది మష్రూ వస్తుంది, 2700
మష్రూ. ఓకే. ఇదంతా జరీ బార్డరు, కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది ఓవరాల్గా నిజానికి.
జరీ బార్డర్.
ఓకే.
మధ్య మధ్యలో బుట్టీస్ వచ్చేసి చాలా హైలైట్ అయింది.
సో పళ్ళు పార్ట్ మనకి.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. నైస్ వన్ అండి. 2700.
700.
ఓకే.
ఇది టస్సర్ శారీ. ఇందులో ఓన్లీ పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఎలాంటి కలర్స్ వస్తాయి పేస్టల్స్లో?
ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఇవి. ఓకే.
ఓకే, ఇవన్నీ అండి మీకు లైటర్ షేడ్స్ అనమాట. పింక్స్లో కానీ పిస్తా షేడ్స్లో అండ్ గోల్డెన్ ఎల్లోలో కూడా మంచి ఇవన్నీ ఉన్నాయి. ప్రజెంట్ ఇది ఉంది, మీరు ఒక 1 మంత్ తర్వాత ఈ వీడియో.
ఇంకా ఉన్నాయండి, లోపల కూడా ఉన్నాయి చాలా sarees. ఇది Light weight 2500.
క్యూట్ ఉంది, లైట్ వెయిట్ కదా. Price range బాగుందండి, చాలా బాగుంది చీర.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఫీల్ అవ్వండి తెలుస్తుంది అది.
యా, లిటిల్ షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ప్లెయిన్గా.
ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే, కలర్ ఆప్షన్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయి.
అవును, అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయి.
ఓకే అండి.
అండ్ ఇది ఫులియా కాటన్ అండి.
ఏం కాటన్ అండి?
ఫులియా కాటన్.
ఓకే.
ఇది ఏంటంటే కొంచెం కాటన్ బేస్ వస్తుంది. ఇప్పుడు నేను డ్రేప్ చేశాను కదా, ఇది కూడా ఫులియా కాటనే అనమాట.
ఓకే.
వీటిల్లో డిజైన్ని ప్యాటర్న్ని బట్టి ప్రైజింగ్ మారిపోతుంది. ఇది కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్, బట్ మేము హోల్సేల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము.
ఓకే. ఓకే. ఇది వీవింగ్ మిస్టేక్ అలా ఏం కాదు.
ఆహా కాదు,
ఓకే, సింపుల్ అంటే ఇదైతే.
కొంచెం కొంచెం మంచి నచ్చిన ఐటమ్ నేను అవి కూడా మెయింటైన్ చేస్తున్నాను, ఫ్రెష్ ఐటమ్.
ఓకే, సో ఇలా చిన్న చిన్న మునియాస్ అది వచ్చేసి, ఇది వచ్చేసి ఇంకా పైతానీ.
రిచ్ పైతాని పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ వచ్చింది. నార్మల్గా అయితే రన్నింగ్ కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ విత్ బార్డర్ వచ్చింది.
అంటే ఇలా ఇదైతే అన్ని ఏజెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, అందుకే నేను కట్టుకొని చూపించాను అనమాట.
బాగుంది.
ఒకటి కట్టుకుంటే అర్థమవుతుంది కదా అని చెప్పేసి.
మీ పళ్ళు చూపించరా?
ఇందులో వచ్చి పిచ్వాయి ప్రింట్స్ వచ్చాయి.
వీవిడ్ వచ్చింది. ఎంతండి ఇప్పుడు ఈ చీర?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2100, అది 2007 సారీ 1750.
ఓకే అండి. ఓకే అండి.
ఇది రాంగ్ మ్యాంగో డిజైన్లో మనకి హ్యాండ్ బ్లాక్ ఇచ్చాడండి.
ఓకే, సాటిన్ పైన
సాటిన్ మీద వచ్చింది. శారీ అంతా మీకు ఇట్లా వీవ్ గోల్డెన్
బోర్డర్స్, ఇది మాత్రం ప్రింట్ వచ్చింది సాటిన్ పైన.
ప్రింట్ వచ్చింది. అవును,
దీని పళ్ళు వచ్చేసి
రిచ్ వీవింగ్ పళ్ళు వచ్చింది కంప్లీట్గా.
బాగుంది. ఇది న్యాచురల్ స్మెల్ కూడా మంచిగా ఉంది. ఏ రేంజ్ చీర అండి ఇప్పుడు ఇది?
ఇది కూడా 2500 అండి.
ఓకే, ఎన్ని కలర్స్ డిజైన్స్ ఉంటాయి వీటిల్లో?
ఇవి ఫ్యూ నాకు తెలిసి మళ్ళీ అప్కమింగ్ అయిపోయాయి, ఇవి స్టోర్లో ఉండే. ఇవి నెక్స్ట్ శ్రావణంకి రీస్టాక్ అవుతాయి.
ఓకే అండి.
ఇది ప్యూర్ టస్సర్ శారీ, పైతానీ బార్డర్స్తో చాలా అంటే చాలా గ్రాండ్ లుకింగ్.
ఈ మధ్య బాగా హిట్ అయిన
అవునవును, నార్మల్గా మీరు షాప్స్కి వెళ్తే 5800 58 అబోవ్ సేల్ ఉంది కదా, మన దగ్గర 2700. చిన్న మైనర్ మైనర్ మిస్టేక్స్ మీకు చూపిస్తాను రండి. ఇక్కడ వీవ్ పార్ట్ చూడండి, వీవ్లో జస్ట్ ఒక థ్రెడ్ మిస్సింగ్ ఉందన్నమాట.
ఇక్కడ. ఓకే, దీని పళ్ళు చూపిస్తారు.
పళ్ళు
ఓకే,
అన్ని sarees కి ఇలా రావాలని లేదు, ఏదో కొన్నిటికల్లా హైలైట్ అవుతుంది.
ఎంతండి ఇప్పుడు ఆ చీర?
ఇప్పుడు ఇది 2700.
ఎక్కడున్నాయి వాటి రిమైనింగ్ చీరలు?
వాటి కలర్స్ ఇక్కడ ఉన్నాయండి, అయిపోవచ్చాయి, కొన్ని మిగిలాయి.
ఓకే, అంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా.
వస్తూ రీస్టాక్ అవుతూ ఉంటాయి.
ఓకే అండి. యా, నెక్స్ట్ వెరైటీ ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది డోలా అండి. డోలాలో మనకి కంప్లీట్గా బాందిని ప్రింట్స్ ఇచ్చారు.
ఓకే.
ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంటుంది.
యా,
ఇవి కూడా ఇది ఏంటంటే మిక్స్డ్ లాట్ అనమాట. నార్మల్గా అయితే మీకు 4000 అబోవ్ ఉంటుంది ఈ శారీ ఫ్యాబ్రిక్స్.
ఓకే, అంటే ఆ వర్త్ తెలిసిన వాళ్ళు ఒకసారి వస్తే అర్థమైద్ది.
ఫీల్ ఫ్యాబ్ డోలా అనగానే 6 ఉంటాయి, మీ దగ్గర ఎందుకు ప్రైజింగ్ ఎక్కువ ఉంది అంటే క్వాలిటీ.
500లో కూడా ఉన్నాయి. అంటే weaving mistakes, misprints, lot sarees అయినా కూడా మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తే మళ్ళీ కస్టమర్స్ విజిట్ అవుతారు, రెఫర్ చేస్తారు.
అవునవును అవును
సో ఆ business ఎక్కువ రోజులు రన్ అవుతుందండి.
అవును.
సో మేడం, మనం ఒకసారి మొత్తం స్టాల్లో ప్రజెంట్ ఇక్కడ స్టాకింగ్లో ఉండే కలెక్షన్స్ కూడా చూద్దామా?
ఓకే, కడ్డీ జార్జెట్స్.
లాస్ట్ టైం మనం జార్జెట్స్లో కూడా చాలా చూపించాం. ఓకే, ఇవన్నీ కూడా అవేనా? ఏ రేంజ్ అండి ఇప్పుడు ఇవి?
కడ్డీ జార్జెట్స్ ఇవన్నీ 2900.
ఒకసారి పట్టుకున్నా. అంటే కడీ జార్జెట్లో కూడా ఇది పైతానీ స్టైలా?
ఇది పైతాన్, ఇది 3500 అండి. వన్ పీసే మిగిలిపోయింది, ఆల్మోస్ట్ 50 పీస్ వచ్చి ఉండే అయిపోయాయి.
చాలా బాగుంది, డిఫరెంట్గా. ఎన్ని కలర్స్ వచ్చాయి?
అవును అవును. ఇందులో ఒక 50 పీస్ వరకు వచ్చాయండి. మిక్స్డ్ లాట్లో వచ్చింది ఇది నాకు.
నాకు కూడా బాగా నచ్చిందండి.
చాలా
ఏమేం కలర్స్, బ్రైట్ కలర్స్ వచ్చాయి అప్పుడు?
ఓన్లీ పేస్టల్స్ వచ్చాయి.
పేస్టల్స్ వచ్చాయి. ఇది కూడా, ఈ కలర్ కూడా చాలా బాగుంది నిజానికి.
అవును, 2000, ఇది 3500.
ఎంత అన్నారు? ఓకే, ఇవైతే
ఇవన్నీ 2900.
ఇవన్నీ కూడా జార్జెట్లలో సరికి. ఓకే, ఇలాంటి షాప్లో ఏంటంటే అండి, ఈ పర్టికులర్ చీర మీరు వచ్చే వరకు ఉంటుందని చెప్పలేము.
అవును
చూడండి మీరు కస్టమర్స్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారో, నేను వచ్చిన దగ్గర నుంచి కూడా క్రౌడ్ ఉంది, పట్టుకుపోతూ ఉంటారు 3 4 3 4 ఒక్కొక్కళ్ళు.
అవును.
సో ఇది కూడా అదేనా జార్జెట్?
ఇవి కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇవి టసర్ బేస్ అండి.
ఇందాక మనం చూపించాము.
టసర్ బేస్
ఇది కూడా రిచ్ లుక్తో ఉంది. ఇది ఏ రేంజ్ అండి ఇప్పుడు?
ఇది 2900 అండి.
ఓకే, కొన్ని హాఫ్ అండ్ హాఫ్, కొన్ని నార్మల్గా ఇలా స్ట్రిప్ డిజైన్.
అవును.
ఇదంతా మళ్ళీ మీనాకరీ బార్డర్తో వచ్చింది. చాలా ఫాల్ ఉందండి మెటీరియల్.
దీంట్లో ప్రాబ్లం ఏంటో చెప్పనా అండి, ఇది అటాచ్ చేశారనమాట ఈ శారీకి, ఇదే మెయిన్ ప్రాబ్లం.
పెద్ద అది ఓకే, ఇంకా అది ఓకే.
లేదు అంటే మనకి ఇంకా 6 అబోవ్ ఉంటాయి కదా కడ్డీస్ అంటే.
ఓకే, ఇటువైపున
ఇవన్నీ గాజీ సాటిన్స్ వచ్చాయి.
ఓకే, మనం ఇందాక ఇవి చూపించాము, ఈ పోల్కా డిజైన్వి కూడా చూపించాము.
గాజీ సాటిన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ చాలా వెళ్ళిపోతున్నాయి.
ఓకే అండి,
ఇవి అంతే సాటిన్ మష్రూమ్స్ 2700 రేంజ్ ఇవి.
ఇవి మనం ఒకటి చూపించాం కదా, ఈ మల్టీ కలర్స్లో తను ఒకటి ఓపెన్ చేసి చూపించారు కదండి.
అవును.
వీటిల్లో ఇంకా ఇలా స్టాక్ ఉంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో కూడా ఒకటి ఉంది చూడండి, వైట్ అండ్ పింక్. వావ్, ఇంకా స్టైలిష్గా స్టైల్ చేసే వాళ్ళకి బాగుంటాయి ఇవన్నీ కూడా. నైస్ అండి. ఓకే
చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఇవన్నీ రా టస్సర్స్ 1950 రేంజ్.
ఓకే, ఒకటి చూద్దామా? ఓకే, ఇలా వచ్చేస్తాయి. Shipping 70 rupees additional.
70 rupees.
Okay అండి.
ఇవి టిష్యూ sarees అండి, టిష్యూ విత్ పైతాని 1800.
ఓకే, మనం ఇక్కడ ఒకటి పెట్టాం కదా, ఇదా అండి అది?
అది వేరండి, అది 1250.
ఓకే, ఇది ఓకే, ఇది కూడా ఒకసారి చూపించేద్దామా రేణు? 1250 రూపీసా? ఇది ఫ్రెషేనా?
1250 ఫ్రెష్ అంటే ఇది మిక్స్డ్ లాట్ వచ్చింది అనమాట.
ఓకే, ఇది మిక్స్డ్ లాట్లో హాఫ్ sarees చేయించడానికి, హాఫ్ లంగా జాకెట్లు పిల్లలకి బాగుంటుంది.
హాఫ్ sarees కి బాగా వెళ్తున్నాయి. అవునవును అవును.
ఓకే, రీజనబుల్గానే ఉంది. నెక్స్ట్ అండి,
ఇవి tissue sarees, tissue with Paithanis వచ్చాయన్నమాట. వీటిలో 1850, 2150 రేంజెస్లో ఉన్నాయి ఇవి.
ఒక్కో చీర ఒక్కొక్క రేటా?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్, అంటే వీవ్ని బట్టి ప్రైజింగ్ మారిపోతుంది.
ఓకే అండి, ఇక్కడ ఉన్నాయి చూడండి.
అవును. ఇంక ఇవన్నీ మిక్స్డ్ అండి, మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంకొకటేమో క్రేప్, చూడండి.
క్రేప్ విత్ కలంకారీనా?
ఇది మైసూర్ శారీ ఇన్స్పైర్డ్ sarees అనమాట ఇవి. కంప్లీట్గా sarees అన్ని ఇలా. వీటిలో ఏంటి ప్రాబ్లం అంటే జెరీ క్రాక్స్ వచ్చాయండి చూడండి, అంతే. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి శారీలో.
ఎంత ఇప్పుడు ఇది?
1950. నార్మల్గా అయితే 3000 ఎబో ఉంటుంది.
ఒకసారి వేసుకోరా? చాలా ఉన్నాయి దీంట్లో స్టాకు.
చాలా ఉంది.
అంటే ఇది వన్ లేయరే వేసుకోవాలి ఈ డిజైన్ కనిపించాలి అంటే.
అవును, కనిపించాలి అంటే.
ఓకే, కొంచెం స్టైలిష్ ప్యాటర్న్ అనమాట.
అవును,
ఓకే ఓకే, ఇక్కడ చూడండి, ఇందులో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి మీకు. డార్క్ కలర్సే ఉన్నాయి కదా?
డార్క్ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి లోపల.
ఓకే ఓకే, అంటే Everyday అయిపోయిన కొద్దీ యాడ్ చేస్తుంటారు.
బయట పెడుతుంటాం, అన్నీ బయట పెట్టేసి ఓపెన్ చేసేస్తున్నారు sarees.
ఓకే
నెక్స్ట్ వచ్చే వాళ్ళకి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇదేంటి అంటే organza pattern,
okay,
organza and tissue layer by layer వచ్చింది. 2150.
ఏంటి దీనికి ప్రాబ్లము?
ఏం లేదు, అంటే ఇది జస్ట్ కొంచెం సైజింగ్లో అలా ప్రాబ్లం ఉంది కానీ ఫ్యాబ్రిక్ వైజ్ ఏం ప్రాబ్లం లేదు.
ఓకే
షార్ట్ పళ్ళు వచ్చింది వీటికి.
ఓకే, ఇవన్నీ ఆర్గాన్జా అండ్ టిష్యూ లైట్ వెయిట్లో వచ్చాయి డిజైనర్ sarees. ఓకే, ఇదండి ఈ స్ట్రైప్స్.
ఇదంతా సెమీ మోడల్ సిల్క్ అండి. 1300 రేంజ్లో ఉన్నాయి.
ఒకటి తీద్దామా? ఇది తీయండి. అంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కోరుకునే వాళ్ళకి మోడాల్ సిల్క్లో యాజ్ is look ఉందిరా.
అవును
It's actually nice, సెమీ వస్తుంది.
అవును, సెమీ కాకపోతే ఇది సెమీ.
సో ఇవి ఏమైనా మిస్ప్రింట్సా?
ఏం లేదండి, ఇది మిక్స్డ్ లాటే తీసుకున్నాను నేను.
మిక్స్డ్ లాట్లో నైస్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఫ్రెష్ ఐటమే.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది? బాందిని వచ్చిందా?
బాందిని వచ్చింది.
చాలా క్యూట్ ఉందండి. ఇది యంగ్స్టర్స్కి కూడా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. Semi model but as is model look ఉంది కదా.
అవును,
ఓకే, ఇందులో కలర్ ఆప్షన్స్ మీకు పింక్స్, బ్లాక్ అన్నీ ఉన్నాయి అబ్బా.
ఇవన్నీ కలర్ ఆప్షన్.
నైస్. ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇవన్నీ ఫులియో కాటన్ అండి.
ఓకే,
ఫులియో కాటన్ అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చూపించాం కదా అవి.
మీరు వేసుకున్నది ఒకటి చూపించాము.
ఇవి రీస్టాక్ అవుతూనే ఉంటాయి one by one. Colour options అవి.
okay, అంటే ఇంక ఇవి కొంచెం క్లాస్గా మూవ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి.
అవును,
ఓకే అండి, నెక్స్ట్ ఇటువైపున ఇవేంటండి?
ఇటు బడ్జెట్ ఫ్రెండ్లీస్ ఉన్నాయి కొంచెము.
Okay
ఇది 1250 రేంజ్. ఇవేమో సాఫ్ట్ సిల్క్స్ వస్తాయి.
ఓకే
ఇదంతా సాఫ్ట్ సిల్క్ సెక్షన్ ఉంటుంది.
ఓకే
ఇవి దూపియాన్ అలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి.
ఓకే
ఇటు
ఓకే అండి,
1450, 1600 రేంజెస్ ఇవి.
ఇటువైపునండి.
ఇవి కూడా అంతే అండి. ఇంకా మిక్స్డ్ అనమాట, ఇవంతా మిక్స్డ్ కలెక్షన్.
ఓకే, ఇట్లా ఇంకా Everyday ఎన్ని రోజులకు ఒకసారి యాడ్ అవుతుంది?
Every 2 days.
Every 2 డేస్కి యాడ్ చేస్తాం. నైస్ కలెక్షన్స్, క్వాలిటీ అయితే బాగుంది.
Thank you.
డెఫినెట్గా ఆన్లైన్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. ప్రీవియస్గా వీడియో కూడా బాగా వెళ్ళింది.
అవును
అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో that me reviews ఇంకా కొంతమందికి యూజ్ అవుతాయి. ఈ మనందరికీ నచ్చుతాయండి వీవింగ్ మిస్టేక్స్, మిస్ప్రింట్స్.
<laughs> అవును
అసలు అంటే అందరం కొనలేమని కాదు, కానీ తక్కువ రేట్లు ఎక్కడో ఉండే ఒక చిన్న మిస్టేక్ వల్ల మనకి హాఫ్ ఆఫ్ the ప్రైస్కి వస్తుందంటే అందరికీ నచ్చుతుంది.
అవును అవును.
సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.
Thank you.